జిల్లా గండిపేట మండలంలో మన హిమాయత్ సాగర్ బండ్లగూడ జాగిర్ పురపాలక సంఘం వినాయక నిమజ్జనం కార్యక్రమం వచ్చేసిన భక్తుల కోసం ఇక్కడ మన work inspector Bandlaguda Jagir inspector sir గారు ఇక్కడనే కూర్చున్నారు. ఇక్కడ ప్రమాద స్థాయిలో నీళ్లు పోతున్నాయి. ఇంకొక హిమాయత్ సాగర్ ఇంకో గేట్ ఎక్కితే దాని మీదకి పోయే అవకాశం ఉంది. ఇక్కడ ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీనిపై ఎంబడే ఇక్కడ జాడలు వేస్తున్నారు. ఇక్కడ ఎంతమంది మున్సిపల్ సిబ్బంది ఉన్నారు, దాదాపు 5-6 మంది ఉన్నారు.
Safety.
ఇంతమందిని వాళ్ళు ప్రాణాలతో వాటర్తో చెలగాట మారుతున్న పట్టించుకునే అధికారులు ఇక్కడ లేరు అని చెప్పి మేము ఒక NK 24 news ద్వారా తెలియజేస్తున్నాము. ఆ కొనాకు చూస్తే మాత్రం వాటర్ ఆల్రెడీ పైకి వస్తుంది. ఆ పైకి వస్తున్నా అని అక్కడ బెదిరించే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళు లేరు అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు. కనీసం పోలీస్ అధికారులనైనా ఇక్కడ నిమజ్జనం అయిపోయిన దాకా, ఈ వాటర్ది వదిలేసేదాకా పోలీసు వాళ్ళనైనా కనీసం ఒక నలుగురు పోలీసు వాళ్ళని ఇక్కడ కాపలుగా పెట్టాలని చెప్పి మేము NK 24 news ద్వారా మాట్లాడుతూ కోరుతున్నాము. ఎందుకంటే ఈ చేపల వేటకు పోతురు కాబట్టి ఆ చేపల వేటలో వస్తున్న కాలు జారి కింద పడితే అది మంచి వాడి గతంలో ఒకటి తేలింది రీసెంట్గా వారం రోజుల కింద అంతమంది చేపలు పడుతున్నా అని. కనీసం ఇప్పటికైనా మన అధికారులు కానీ పోలీస్ యంత్రాంగం కానీ
Look at
మున్సిపల్ టీము, అధికారులు, ఆ పోలీస్ యంత్రాంగం, లోకల్ ఎమ్మెల్యే.
అధికారులు పోలీస్ యంత్రాంగం టీము ఒక వినాయక కృతజ్ఞతలు తెలుపుతున్నాం మా NK 24 news ద్వారా.
uncle.
ఒక ఇద్దరు పోలీసు వాళ్ళని ఇక్కడ పెట్టాలని చెప్పి మేము అనుకుంటున్నాం. పేరు రఘురామన్న గారు ఒక రెండు ముచ్చట్లు చెప్తారు ఇక్కడ జరిగే దాని విషయం గురించి చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇక్కడ చేపలు పెడితే మాకు చాలా మంది వచ్చినారు. వాళ్ళకి ఎటువంటి ప్రొటెక్షన్ లేదు. ఉన్న అధికారులు కూడా ఇక్కడ police యంత్రాంగం ఎటువంటి ఇంకా రిస్క్ టీం కూడా ఉన్నారు కానీ వాళ్ళు ఏం పట్టించుకోకుండా పక్కన ఉంటున్నారు.
Sir, look at here sir.
దయచేసి ప్రభుత్వం వెళ్ళి కొంచెం గుర్తించి కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
Thank you, thank you అన్న గారు.
Thank you.
ఒక్కసారి ఇక్కడ మన దగ్గర వర్క్.